కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి అనేది దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణానికి ప్రవేశించే రోజున దక్షిణాయనంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, బాధలు అన్నింటినీ దిగమింగుకుంటూ, జరిగిన నష్టాన్నింటినీ పూడ్చుకుంటూ ఆనందంగా ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతూ చేసుకున్నటువంటి పండగే ఈ భోగి పండుగ. ఏ విధంగా అయితే ఈ భోగి పండుగ నాడు మనం భోగి జరుపుకుంటున్నామో, మనందరి జీవితాల్లో కూడా ఆ వెలుగులు నింపాలని దేవుణ్ణి కోరుకుంటూ మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు.
ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.